దేశభక్తి, మానసిక శక్తి, విజ్ఞాన శక్తి కలిగిన ధ్యాన విద్యార్థి, ఉన్నత భావాలు కలిగిన యువత దేశ సంపద అనే నినాదంతో ధ్యాన విద్యార్థి కార్యకర్తల సమావేశం సామాజిక కార్యకర్త రామనాథం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మంగళగిరిలోని రామనాథం చినకోటయ్య శివపార్వతమ్మ వృద్ధుల సేవాశ్రమంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేసు వెంకటరావు, దేసు నాగలక్ష్మి, కొసనం శ్యామలారావు, ఆలపాటి రాధిక, కె రంగనాయకి తదితర స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు ధ్యాన విద్యార్థి కార్యకర్తలు సమావేశంలో తమ తమ అభిప్రాయాలను పంచుకున్నారు. అనంతరం ధ్యాన విద్యార్థి కార్యకర్తలకు రామనాథం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నగదు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ధ్యాన విద్యార్థి సమావేశం గురించి మీడియాతో మాట్లాడారు.
నా పేరు రామనాథం వెంకటేశ్వరరావు. ఈరోజు మంగళగిరిలోని రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ గారుల వృద్ధుల సేవా ఆశ్రమంలో ధ్యాన విద్యార్థి అనే ఒక అంశం మీద నెలవారీ సమావేశం నిర్వహించుకున్నాము. ఈ ధ్యాన విద్యార్థి యొక్క లక్ష్యాలు దేశభక్తి, మానసిక శక్తి, విజ్ఞాన శక్తి అనే మూడో రకాలైన అంశాల మీద బాల బాలికలను శక్తివంతంగా చేయడం కోసం ధ్యాన విద్యార్థి అనే కార్యక్రమం ప్రారంభించాము. ఉన్నత భావాలు కలిగిన యువత దేశ సంపద అని మనం నినాదం ఇస్తున్నాము. ఉన్నత భావాలు కలిగిన యువత తయారవడానికి కోసం ధ్యానం ద్వారా దేశభక్తి, మానసిక శక్తి, విజ్ఞాన శక్తి అని పెంపొందించడం అనేది ఈ కార్యక్రమం యొక్క లక్ష్యము. ఈ కార్యక్రమంలో ఈ రోజు వరకు వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్న టీచర్స్ సమావేశం జరిగింది. ఈ టీచర్స్ సమావేశం అనంతరం తదుపరి నెల యొక్క అంశాల గురించి కూడా ఇక్కడ చర్చ జరిగింది. మనం ఈ సమాజంలో విద్యారంగంలో మార్కుల హడావుడిలో, పరుగులాటలో యువతరం జీవితాలు సగం గడిచిపోతున్నాయి. దేశభక్తి అనేది అదొక అంశం ప్రాముఖ్యత. మా చిన్నప్పుడు దేశభక్తి అంశాలు స్కూల్లో ప్రార్థన కాడించి ఉండేవి. వాళ్ళ ఈ విద్యా డబ్బుల విద్యారంగంలో వచ్చేప్పటికి దేశభక్తి అనేది చెప్పడం అనేది అవసరమా అనే ఒక ప్రశ్న ఏర్పడుతుంది. అలాగే మానసిక శక్తి లోపించడంతో ఇవాళ చిన్న చిన్న విషయాలకే బాలబాలికలు హఠాన్మరణానికి గురవుతున్నారు. అనేక వార్తలు మనకి రోజు తెలుస్తున్నవి. అతి చిన్న అంశాలు, చిన్న చిన్న కారణాలతో. కారణం ఏంటంటే ఈ విద్యా విధానంలో మానసిక శక్తి పెంచే అంశాలు కనుమరుగైనవి. మరొక విషయం ఏంటంటే విజ్ఞాన శక్తి.
ఈ అన్నిటి కలగలిపే మా ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు నిర్వహిస్తున్నాము. అలాగే ఇది నిరంతర ప్రక్రియ, నిరంతరం కొనసాగుతుంది. మంగళగిరిలోని చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ విస్తరిస్తూ చాలా విస్తృతంగా ఈ ధ్యాన విద్యార్థి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇందుకు అందరికీ సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
మరి ఈరోజు రామనాథం చినకోటయ్య శివపార్వతమ్మ గారి దంపతుల వృద్ధుల సేవా ఆశ్రమంలో టీచర్ల సమావేశం జరిగింది. ఇక్కడ కాన్సెప్ట్ ధ్యాన విద్యార్థి అనే కాన్సెప్ట్ మీద మరి చుట్టుపక్కలంతా పిల్లలకి ధ్యానం నేర్పిస్తూ విద్య నేర్పించడం ఎలాగో, ధ్యానాన్ని ఎలా మనం ప్రచారం చేయాలి, ధ్యానం ద్వారా పిల్లల మానసిక శక్తి, దేశభక్తి, ఉత్సాహం, ఉల్లాసం, ఇవన్నీ జ్ఞాపక శక్తి, ఇవన్నీ ధ్యానం వల్ల మనకు సమకూరుతాయండి. ధ్యానం చేయటం వల్ల మరి చురుకుదనము, ఉత్సాహము, శారీరక ఆరోగ్యము, మానసిక ప్రశాంతత ఇవన్నీ పిల్లలకి అలవడి చిన్నతనం నుంచే వాళ్ళు చక్కటి దేశ పౌరులుగా, భావి భారత పౌరులుగా వాళ్ళు ఎదుగుతారు. మరి ఇంత చక్కటి కాన్సెప్ట్ మీద మన రామనాథ వెంకటేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత చక్కగా ధ్యాన విద్యార్థి అనే సంపద పిల్లల్లోకి తీసుకెళ్ళటానికి మంచి ప్రాజెక్టు మన రామనాథం గారు తయారు చేశారు. అలాగే మంచి గురువుల్ని ఎంచుకొని పిల్లలకి ఎలాగూ ఈ ధ్యానం చెప్పాలి, వాళ్ళకి ఎలాంటి పౌరులుగా తీర్చిదిద్దాలి, ఈ సమాజంలో దేశభక్తి ఎలా ఉండాలి, పిల్లలకి చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలని చెప్పి మంచి కాన్సెప్ట్ తీసుకొని మంచి గురువుల్ని కూడా తయారు చేశారు. గురు సంపద ఎంత మంచిదో పిల్లలకి చిన్నప్పటి నుంచే అలవాటు చేసుకుంటూ ఇంత యాక్టివ్గా ఉన్న గురువుల్ని ఈరోజు మనం చక్కగా గౌరవించుకోవటం కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే రామనాథం గారు చేపట్టిన ఈ ప్రాజెక్టు ప్రతి గ్రామంలో కూడా చిన్నపిల్లలని మనం అందరినీ దగ్గర చేసుకొని అందరి భావి తరాలకు ఆ పిల్లలు ఉపయోగపడాలని, మంచి సేవా కార్యక్రమాల్లో పిల్లలకి మంచి అలవాట్లుగా ఇది ఉపయోగపడాలని మా ఈ గురువులు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా చాలామంది మీకులాగా గురువులు రావాలని అనుకుంటున్నామమ్మా. మీరే మంచి పిల్లల్ని తీర్చిదిద్దితే తర్వాత మిమ్మల్ని ఏ స్థాయిలో మీరే గురువులు ఆ పిల్లలు చెప్పుకునే విధంగా మీరు ఆ పిల్లల్ని తీర్చిదిద్దాలి.
ముందుగా రామనాథం వెంకటేశ్వరరావు గారికి వచ్చినటువంటి రాధికా మేడం, నాగలక్ష్మి మేడం మరియు ఆచార్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మరి రామనాథం వెంకటేశ్వరరావు గారు ధ్యాన విద్యార్థి అనేటువంటి ఒక కాన్సెప్ట్ని చక్కగా రూపొందించి మరి ఇంతకుముందు ఉన్నటువంటి కరికులంకి అదనంగా ఇది యాడ్ చేయటం. ఎందుకంటే ఎప్పుడైతే ధ్యానం అనేటువంటిది అది మన గురుకులాల్లో మొదట్లోనే ఉంది. ఓం సహనావతు సహనోభునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్సు మా విద్విషావహై ఓం శాంతి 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 అని మన శ్లోకాలు ఉన్నాయి.
అది ఆ గురుకులాల్లో చేసుకుని ధ్యానంతో ప్రారంభించేవాడు మన విద్యని. దాన్ని మరలా మరి రామనాథ వెంకటేశ్వరరావు గారు ఈ ధ్యాన విద్యార్థి అనే కాన్సెప్ట్తో దేశభక్తి, మానసిక శక్తి, విజ్ఞాన శక్తి అనేటువంటి వాటిని మరి తయారు చేసి వాటి ద్వారా చదువు, సేవ, సంస్కారం ఎంత అద్భుతమైనవి అన్నమాట ఇవన్నీ కూడా. మరి ఇవాళ ఏదైతే మిస్ అవుతున్నాం అంటే చదువులు వస్తున్నాయి. Man can fly like bird in the air, he can also swim like fish in the waters, but he doesn't know how to walk up on the earth like man. అంటే మనిషి ఆకాశంలో ఎగురుతున్నాడు విమానాలు, ర్యాకెట్లు తయారు చేసి, నీళ్ళల్లో చేపలాగా ఓడలు, ఇవన్నీ టెక్నాలజీ పెరిగింది, జలంతర్గాములు కూడా తయారు చేశాడు, అంతా టెక్నాలజీ పెరుగుతుంది, చంద్రమండలం కూడా వెళ్తున్నాడు. కానీ భూమి మీద మనిషి మనిషిలాగా నడవటం రావట్లా. దానికి రావాలంటే ఇట్లాంటిది మరి రామనాథ వెంకటేశ్వరరావు గారి ధ్యానాన్ని జోడించటము ఇది చాలా మరి ఆహ్వానించదగినటువంటిది. ఇంకా పైగా ఆయన ఆచార్యులకి ప్రోత్సహిస్తూ ఇన్సెంటివ్స్ లాగా మరి కొంతమందిని సెలెక్ట్ చేసి వారు ఆ నగదు బహుమతులను ఇవ్వటం కూడా చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
నా పేరు పుష్పలత, నేను ట్యూషన్ టీచర్ని. అయితే ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇంగ్లీషు ఇంగ్లీషు ఇంగ్లీష్ అని ఇంగ్లీష్ వెనకమాల పరిగెత్తుతున్నారు. పేరెంట్స్ కూడా మా పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడాలి, మా పిల్లలు ఇంగ్లీష్లోనే చదవాలి అని చెప్పి పిల్లలందరికీ ఇంగ్లీషే రావాలని చెప్పి పేరెంట్స్ కోరుకోవడం జరుగుతుంది. కానీ నేను మాత్రం ఇంగ్లీష్తో పాటు మనం తెలుగులో పుట్టాం, తెలుగు దగ్గర తెలుగు నేర్చుకోవాలి, మన మాతృభాష తెలుగు కాబట్టి తెలుగులో కూడా శ్లోకాలు ఉన్నాయి, తెలుగులో కూడా మాట్లాడాలి, తెలుగులో కూడా చదవాలి. తెలుగులో చాలా అర్థాలు ఉంటాయి శ్లోకాల్లో. ఇంగ్లీష్లో మామూలుగా మైండ్కి ఎక్కించుకోవటం అదే అప్పచెప్పడం జరుగుతుంది. కానీ తెలుగులో మనకు అర్థం కాని ఎన్నో భావాలు ఉన్నాయి, అవి అర్థం చేసుకుంటే దాంట్లో చాలా అర్థాలు ఉన్నాయి. అందుకని చెప్పేసి తెలుగులో శ్లోకాలు చాలా ఉన్నాయమ్మా. మీరు పొద్దున్నే లెగవంగానే కరాగ్రే వస్తే శ్లోకం చెప్పాలి, నేల మీద కాలు మోపేటప్పుడు సముద్ర వసనే శ్లోకం చెప్పాలి, తర్వాత స్నానానికి వెళ్ళేటప్పుడు గంగేచ యమునే చేవ అనే శ్లోకాలు చెప్పాలి అని చెప్పి ఆ శ్లోకాలు నేర్పుతున్నాను. తర్వాత భోజనం చేసేటప్పుడు అహం వైశ్వనారో అనే శ్లోకం చెప్పాలమ్మా, పడుకునే ముందు రామస్కందం అనే శ్లోకం చెప్పాలమ్మా, ఇలా ఇలా శ్లోకాలు చెప్తా ఉంటే మీకు మంచి జరుగుతుందమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ శ్లోకాలన్నీ మా పిల్లలు చక్కగా నేర్చుకొని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అలాగ సెలవులకి వెళ్ళినప్పుడు అక్కడ చెప్పడం జరిగింది. అక్కడ చెప్తే పేరెంట్స్ చక్కగా ముచ్చటపడి, అమ్మ మీ వల్ల మా పిల్లలు తెలుగులో శ్లోకాలు చక్కగా పాడుతున్నారు, చక్కగా చెప్పగలుగుతున్నారు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అందరూ మెచ్చుకుంటున్నారమ్మ, ఇలాంటివి ఇంకా కొన్ని మరి నేర్పించండి అని చెప్పి అడగటం జరిగింది. అందుకని చెప్పేసి నేను దీన్ని కంటిన్యూ చేయాలని చూస్తున్నాను. ఇంకా మంచి మంచి శ్లోకాలు నేను కూడా నేర్చుకొని, నాకు తెలియని శ్లోకాలు కూడా ఇంకా చాలానే ఉన్నాయి.
నేను కూడా మంచి శ్లోకాలు ఇంకా నేర్చుకొని పిల్లలకి చెప్పడం జరుగుతుంది. నేను నేర్చుకుని పిల్లల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం, ధన్యవాదాలండి.
నా పేరు పద్మ, నేను ఎర్రబాలెం నుంచి వచ్చానండి. ధ్యానం అనేది చాలా గొప్ప విషయం. మామూలుగా చెప్పాలంటే నాకు ధ్యానం అనేది ఇప్పటివరకు తెలియదు. నేను ఇక్కడికి వచ్చాకే తెలుసుకున్నాను. మొన్న సార్ వాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా పిల్లలకి నేర్పించడం, మిగతా అంశాలు చెప్పడం వల్ల చాలా విషయాలు నేను కూడా తెలుసుకున్నాను. ఎప్పుడెప్పుడు పెడతారా రావాలనే ఉద్దేశంతో ఉన్నాను నేను కూడాను. ఈ అవకాశం ఈరోజు వచ్చింది నాకు. కొన్ని విషయాలు తెలుసుకున్నందుకు నేను చాలా 20-15 మంది దాకా ఉంటారండి. అంటే రావడానికి టైం పడుతుంది. వాళ్ళు 7కి వరకు వస్తూనే ఉంటారు పిల్లలు. ఎందుకంటే 6:30కి స్టడీ అవర్స్ అయిపోయి వాళ్ళు ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి టైం సరిపోతుంది వాళ్ళకు కూడా. ఇంటికి వెళ్ళేసరికి 9 అవుతుంది. ధన్యవాదాలండి.
ధ్యాన విద్యార్థి నేను ఇక్కడికి ఇదే రావడం అండి. నేను పిల్లలకి సార్ మా ఊరికి వచ్చారండి, ఇలా చెప్పాలి అని చెప్పారు. నేను గత 15 రోజుల నుంచి పిల్లలకి కూడా ఒక 5 నిమిషాలేనండి, ఎక్కువ నాకు తెలియదండి, ఇలా చెప్పాలి అని ఫోన్లో చెప్పారు. అలా చెప్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చేయడం నాకు ఒక అవకాశం దొరికింది అనిపించింది. నా పిల్లలకి కూడా ట్యూషన్ పిల్లలకి ఇలా చెప్పాలి, ఒక అవగాహన ఇవ్వాలి అనిపించింది. వాళ్ళని కూడా మంచిగా మానసిక శక్తి ఇవ్వాలి, విజ్ఞాన శక్తి, దాంతోపాటు చదువు అన్నీ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. జై శ్రీరామ్.
నేను mangalagiri రత్నాల చెరువు నుంచి వస్తున్నానండి. ఈ ధ్యాన విద్యార్థి ప్రోగ్రాంలో నేను కూడా ఒక ఆచారిగా ఉంటున్నాను. నా దగ్గర కూడా చాలామంది ట్యూషన్ పిల్లలు వస్తారు. వాళ్ళకు కూడా ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ నుంచి వస్తూ ఉంటారు. పిల్లలకి ఏంటంటే చదువుతో పాటు విజ్ఞానాన్ని, దేశభక్తిని ఇవన్నీ కూడా తెలియజెప్పాలి అనేటటువంటి ఒక థీమ్తో నేను కూడా, నాకు చిన్నపిల్లలండి. ముందు పిల్లల్లో ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించడం, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని మనం ఎలా అయితే మన పెద్దల నుంచి మనం నేర్చుకున్నామో మన పిల్లలకు కూడా ముందు తల్లిదండ్రుల గౌరవాన్ని, తర్వాత గురువుని గౌరవించడం, తర్వాత విద్య పట్ల శ్రద్ధాశక్తుల్ని తెలియజేయడం అనేది నా ఉద్దేశం అండి. నాకు కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలండి.
ఓన్లీ పిల్లలకి చదువు సంస్కారం అన్నీ నేర్పాలని నేను నేర్పే పిల్లలు చాలా బెగ్గర్స్, ఊళ్ళో సోది చెప్పుకునే పిల్లలు. వాళ్ళు ఎక్కడికి స్కూల్ కూడా పెద్ద స్టడీకి పోలేరు. అసలు ముందు వాళ్ళ సంస్కారం ఇవన్నీ నేర్పే ఉద్దేశంతో అసలు ఫ్రీగానే ట్యూషన్ వాళ్ళకి నేను సాయంత్రం పూట ఖాళీగానే ఉంటాను ఇంటికాడ. వాళ్ళకి నేర్పే ఉద్దేశంతో నాకు వచ్చిన సబ్జెక్ట్ వరకు తెలుగు మాతృభాష నేర్పే ఉద్దేశంతో పెట్టాను. నాకు దగ్గర దగ్గరగా 50 మంది పిల్లలు దాకా ఉన్నారు. వాళ్ళకి నా దగ్గరికి వచ్చిన తర్వాత బాగుంది. నిన్న సార్లు వచ్చారు. ఇట్లా ఇంట్లో అసలు తల్లిదండ్రులతో ఎట్లా మాట్లాడాలో కూడా వాళ్ళకి అసలు తెలియదు. ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. అమ్మ నిద్ర లెగంగానే మనం తల్లిదండ్రులకి నమస్కారం చేయాలి. లెగంగానే కారాగ్రే వస్తే లక్ష్మి అట్లా నమస్కారం చేయటం, ముందు ఎక్కడికైనా పెద్దలు కనపడంగానే నమస్కారం చేయటం, దేవుడి గుళ్ళు పడంగానే మనం నమస్కారం చేయటం, ముందు అవి నేర్చుకోండి అమ్మ, తర్వాత చదువుదే ఉంది వాడు కాకపోతే రేపైనా నేర్చుకోవచ్చు, ముందు సభ్యత నేర్చుకోండి, నమస్కారం చేసుకోవడం అవి నేర్పుతూ ఉన్నాను. ఇది వచ్చిన తర్వాత కొద్దిగా కాసేపు ఇవి కూడా జ్ఞానం కూడా నేర్పే ఉద్దేశంతో అందరూ వాళ్ళ సిలబస్ మొత్తం అయిపోయిన తర్వాత నేను వాళ్ళు ఎంతసేపు ఉంటారంటే అంతసేపు నేర్పుతున్నా. అంతే అండి, ఎక్కువ మాట్లాడటం చేత కాదు. అది గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. చాలామంది పిల్లలు ఉంటారు.
కాలనీలో ఉంటాను. 50 మెంబర్స్ దాకా ఉంటారు నాకు. అందరు సిబిఎస్ఈ అందరు టెక్నో వాళ్ళే ఉంటారు. కానీ నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరికి ఒక తెలుగు మీద కాన్సెప్ట్ కానీ, అంటే ఏంటి తెలుగు అనేది వాళ్ళకి ఏంటంటే ఇన్సల్ సబ్జెక్ట్స్. ఏంటంటే దాన్ని మనం ఇంగ్లీష్ దాని మీద కాన్సెప్ట్ కూడా పెద్దగా 10th వరకే కదా మనకి అనేది ఇది ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే మోర్ దాన్ స్కూల్స్ అట్లానే ఉన్నాయి. కాకపోతే నాకు చాలా అనిపిస్తుంది, మనం ఒక తెలుగుదేశంలో పుట్టి, మనం ఒక తెలుగుదేశంలో చదువుతూ, ఒక తెలుగు వాళ్ళతో ఉంటూ మన సంస్కృతిని ఎక్కడికో వెళ్ళి మనం ప్రజెంట్ చేస్తున్నాం, కానీ మన వాళ్ళే మనకు విలువ ఇవ్వకపోతే బయట వాళ్ళు ఎందుకు ఇస్తారు అనే కాన్సెప్ట్ ఉంది. నేను ఆల్రెడీ 13 years working in Bapuji Vidyalaya దానిలో చేశాను. చేసి కూడా హయ్యర్ రవీంద్ర భారతిలో ఉన్నప్పుడు 6th 7th English maths వెళ్ళేదాన్ని. కానీ కావాలి చిన్నపిల్లల్ని కాన్సెప్ట్ చేసుకొని మనం ఏంటో టాలెంట్ చూపించాలి అని చెప్పి నర్సరీ టు యూకేజీ పిల్లలకి భగవద్గీత శ్లోకాస్ అవి తీసుకెళ్ళి బయట కాంపిటీషన్స్ ఏంటి అంటే ఒక మన బ్రాండ్ అనమాట. దేవి మిస్ మేడం పిల్లలు అంటే ఒక బ్రాండ్. ఏంటంటే ఏదైనా చేయగలరు వాళ్ళు. మాకు స్కూల్లో ఎవ్రీ ఇయర్ ఏదైనా ప్రోగ్రామ్ జరిగింది అంటే లాస్ట్లో నాది పెట్టేవాళ్ళు. ఎందుకంటే వెయిట్ చేసేవాళ్ళు, మేడం ప్రోగ్రాము పిల్లలతో ఏదో ఒక సంథింగ్ కాన్సెప్ట్ బేస్డ్గా ఉంటుంది. అంటే ఏంటంటే మన బ్రాండ్ అనేది మనం ఏదైనా చేయగలం, కానీ చిన్న పిల్లలకే ఎక్కువ చేయగలం, పెద్దవాళ్ళకి అనేది అసలు చేయలేకపోతున్నాం. చిన్నపిల్లలు అంటే ఓపెన్ వైట్ పేపర్తో ఉంటారు, మనం రాయడానికి పాసిబుల్గా ఉంటుంది. పెద్ద పిల్లలు అనేసరికి ఏదో చేసేస్తారు, ఇంకా అది మనం దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చాలా కష్టం అయిపోతుంది. అదే కేజీ సెక్షన్స్ నుంచి తీసుకుంటే వాళ్ళు చాలా, నాకు అదే అనిపిస్తుంది, మనం అంటే స్టార్ట్ చేయాల్సింది కూడా మేబీ కేజీ సెక్షన్స్ ఓన్లీ. అందుకని చెప్పి ఇయర్ నేను ప్లే స్కూల్ కూడా స్టార్ట్ చేశాను.
చేసి వాళ్ళలో మెయిన్ ఏంటంటే book is the most important in our life, mannerism is the most important in our life అనే కాన్సెప్ట్తో వస్తున్నాను. దానికి బాగుండాలి అని అందరినీ కోరుకుంటున్నాను. నాకు చేతనైనంత వరకు మాత్రం మన సంస్కృతి is the best సంస్కృతి in all over world. Okay, thank you.
అండి, నా పేరు పుష్పలత. నేను mangalagiri NCC రోడ్లో ఉంటాను. నేను ట్యూషన్ చెప్తా ఉంటాను. నా దగ్గర 25 మెంబర్స్ అలా ఉండేవాళ్ళు. అయితే పిల్లలు ఏంటంటే వచ్చామా, ఇంగ్లీష్లో నేర్చుకున్నామా, వెళ్ళిపోయామా. వాళ్ళ పేరెంట్స్ కూడా ఏంటంటే మా పిల్లలకి ఇంగ్లీష్ రావాలి, మా పిల్లలకి చదువు బాగా రావాలి, మా పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇవే ఆలోచిస్తున్నారు. ఎవరైనా మా పిల్లలు మాకు గౌరవం ఇవ్వాలి, మా పిల్లలు మాతో మంచిగా మాట్లాడాలి, ఇవి ఎవరు పట్టించుకోవట్లేదు. సో మనం ఏం చేసామంటే నా ట్యూషన్లో నేను వచ్చేసి ముందు పొద్దున్నే లెగంగానే కరాగ్రే వస్తే లక్ష్మి శ్లోకం చెప్పాలి, స్నానం చేసేటప్పుడు గంగేచ యమునేచ శ్లోకం చెప్పాలి, స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ నమస్కారం, నాకు ఇలా క్యారేజీలు అవి రెడీ చేసినందుకు ధన్యవాదాలు అని అమ్మకి నాన్నకి దండం పెట్టి స్కూల్కి వెళ్ళాలి. భోజనం చేసేటప్పుడు అహం వైశ్వనారో భూత్వ శ్లోకం చెప్పాలి. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళకి ఏం చెప్పాలి, మేము స్కూల్లో ఇలా నేర్చుకున్నాం, ఇలా పాడాము, ఇలా చేసాము, ఇలా మంచి చెడు అంతా మా అమ్మా నాన్నలతో మాట్లాడుతూ ఉంటే ఏంటంటే స్కూల్లో ఏం జరిగినాయి, చుట్టుపక్కల పిల్లలకి ఏం జరుగుతుందో అవి అంతా అమ్మా నాన్నకు తెలుస్తూ ఉంటాయి. మన పక్కన పిల్లలకి మంచిగా జరగకపోతే వాళ్ళు వచ్చి చెప్పే స్వేచ్ఛ మమ్మీ డాడీస్ దగ్గర ఉండాలి. ఆ స్వేచ్ఛ ఉంటే మా పక్కన పిల్లలకి ఏమన్నా జరిగిందనుకోండి, ఇలా మమ్మీకి అమ్మ నాకు ఇలా ఇవాళ ఇలా జరిగిందంటే అది మంచో చెడో వాళ్ళకి తెలుస్తుంది. చెడు జరిగితే వెళ్ళి స్కూల్లో అడగటానికి ఉంటుంది, ఈవెన్ ట్యూషన్లో అయినా సరే చెడు జరిగితే అడగటానికి ఉండిద్ది. అలాగా స్వేచ్ఛగా మాట్లాడే స్వేచ్ఛ మనం పిల్లలకి మనమే ఇవ్వకపోతే పిల్లలు మనకి ఎక్కడా చెప్పుకోరు. ముందు ఇంగ్లీష్ చదవాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇంగ్లీషే నేర్పించాలి. నేనేం చేశానంటే ఈ శ్లోకాలు చెప్పడం వల్ల వాళ్ళ పిల్లలు సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. పిల్లలు ఈ శ్లోకాలన్నీ చెప్తున్నారంట. మేడం మీరు మా పిల్లలకి బాగా నేర్పించారు, మా పిల్లలు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా శ్లోకాలు చెప్తున్నారు అని చెప్పి మా అమ్మకి ఫోన్ చేసి మాకు చెప్పడం జరిగింది. తర్వాత సాయంత్రం వచ్చేసే తల్లికి ట్యూషన్లో అయినా అంతే, ఫస్ట్ ట్యూషన్కి రాగానే గురు బ్రహ్మ గురు విష్ణు చెప్తారు. తర్వాత ట్యూషన్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు శాంతి మంత్రం చెప్తారు. తర్వాత నేను ఇక్కడ ఉన్నప్పుడే కాదమ్మా, మీ ఇంటికాడ కూడా పడుకునేటప్పుడు రామస్కందం హనుమంతం అనే శ్లోకం చెప్పాలి, ఆ తర్వాత మీరు పడుకోండి మీకు మంచి కలలు వస్తాయి అని చెప్పడం వల్ల వాళ్ళు రోజు కంటిన్యూగా ఈ శ్లోకాలు పాడుతూ ఉంటారనమాట. వాళ్ళ పేరెంట్స్ చెప్పి ఫోన్ చేసి నాకు చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ అవకాశాన్ని ఇక్కడ కల్పించినందుకు నేను ఈ ధ్యాన విద్యార్థుల్లోనే నేర్చుకున్నాను ఇవన్నీ. నేను ఈ దాంట్లోకి రావటం వల్ల నాకు ఇన్ని మంచి విషయాలు జరిగినాయి. ఈ మంచి విషయాలు తెలియటం వల్ల నేను మా పిల్లలకి నేర్పించుకోవడం జరిగింది. అందువల్ల నాకు ఈ గొప్ప పేరు వచ్చింది, అంతేగాని నా సొంతంగా ఏమీ లేదు.
ధన్యవాదాలండి.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు రంగనాయకి. నేను గత 20 సంవత్సరాల నుండి ఏకల్ పాఠశాలలో ఆచార్యగా చేశాను. తర్వాత సంచి ప్రముఖగా చేశాను. తర్వాత విశ్వ హిందూ పరిషత్తులో నా సేవలు అవసరమో మీరు రండి అన్నారు, అటు వెళ్ళాను. తర్వాత అన్నయ్య గారు, మీరు ధ్యాన విద్యార్థి ముందు వాటన్నిటికంటే పిల్లలలో ధ్యానం ద్వారా వాళ్ళు ఏ సమస్య వచ్చినా తట్టుకొని చెయ్యాలి. ఒక సమస్యని తట్టుకోవాలంటే వాళ్ళకి ధ్యానం చెయ్యాలి. కాబట్టి ఆ ధ్యానం నుంచి మనం పిల్లల్ని దేశభక్తి కానీ దైవభక్తి కానీ అవన్నీ నేర్పిద్దాము, మీరు కూడా ఇక్కడ ఉండండి అమ్మా, ఇటు చేయండి అమ్మా అని చెప్పి అన్నయ్య గారు ప్రోత్సహించారు. అందుకని నేను ఇటు వచ్చాను. నా సంకల్పం అయితే ఒక్కటే, పిల్లలకి దేవుని భక్తితో పాటు దేశభక్తి, ఇవి రెండు అలవాటు కావాలి అంటే ఫస్ట్ వాళ్ళకి కొంచెం ధ్యానం అలవాటు చేద్దాం. ధ్యానం అలవాటు చేయటం వల్ల అవి రెండు వాళ్ళకి అలవాటు అవుతాయి. మన ఇంట్లో ఉన్న సమస్యలు మీకు అందరికీ తెలిసినయే. ఆ సమస్యల్ని అది వాళ్ళు అధిగమించాలి అంటే ధ్యానం చేస్తే వాళ్ళకి ఆహా ఇది మంచి, ఇది చెడు, మనం ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి అనేటువంటిది వాళ్ళకి తెలుస్తుంది. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.